సాధారణంగా కోడిగుడ్డు అనగానే కోడిగుడ్డు టమాటా కర్రీ, లేదంటే Egg బుర్జీ, లేదంటే కోడిగుడ్డు పులుసు చేస్తూ ఉంటాం కదా. ఈ టైప్లో అయితే ఒక్కసారి ట్రై చేయండి కోడిగుడ్డు కర్రీని. ఎంత బాగుంటుందంటే మీ ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఎప్పుడు Egg curry చేసినా ఇలానే చేయమని చెప్తారు. మరి అంత బాగుండే Egg కర్రీని ఎలా చేయాలో తెలుసుకుందామా? పదండి అయితే. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ చక్కగా కాగాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. జీలకర్ర అస్సలు మర్చిపోవద్దు. ఆయిల్ కాకపోతే నూనె వాసన వచ్చేస్తుంది కర్రీ అంతా. ఆయిల్ కాగిన తర్వాత మాత్రమే జీలకర్ర వేసుకొని ఆ తర్వాత 4 లేదా 5 ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని బ్రౌన్ కలర్ అంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత కోడిగుడ్లు అయితే తీసుకోవాలండి. ఉడికించిన ఎగ్స్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 6 కోడిగుడ్లు అయితే తీసుకుంటున్నాను. మీరు ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటారో దాన్ని బట్టి ఎగ్స్ అయితే తీసుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత కరివేపాకు వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ కావాలనుకుంటే ఒక అర టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలనుకుంటే ఒక అర టేబుల్ స్పూన్ తగ్గించుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి అయితే వేసుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. నేను ముందుగానే కారంలో ఎక్కువగా ఉప్పు అనేది కలిపి పెట్టుకున్నాను. సో అందుకని ఉప్పు అయితే యాడ్ చేయట్లేదు, నాకు ఇక్కడ అదే సరిపోతుంది. మీకు ఉప్పు ఎంత పడుతుంది అనేది చూసుకొని ఒక్కసారి చెక్ చేసుకొని వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలాలన్నీ కూడా కోడిగుడ్డుకి చక్కగా పట్టేలాగా ఈ విధంగా సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి మసాలాలు అనేవి మాడిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ దీనిలోకి ఒక్క టమాటో కట్ చేసి వేసుకోండి. సన్నగా కట్ చేసి వేసేసుకోండి టమాటో ముక్కలు ఈ విధంగా. ఈ కర్రీలోకి ఒక్క ఆనియన్స్ అనేది ఎక్కువ వేసుకోవాలి, టమాటోలు కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక్క టమాటో సరిపోతుంది. ఆనియన్స్ ఎక్కువ వేయడం వల్ల గ్రేవీ అవుతుంది, అలానే సూపర్ అండ్ సూపర్ టేస్టీ వస్తుంది కర్రీ. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. టమాటాలు మగ్గాల్సిన అవసరం ఏం లేదు. మీకు గ్రేవీకి సరిపడా వాటర్ ఎంత పడుతుందో చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం గ్రేవీ చాలనుకొని చిన్న గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా చక్కగా ఎగ్స్ని ఫ్రై చేస్తూ కలుపుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చారంటే కర్రీ అయితే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. మీకు టైం కుదిరితే ఒక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, ఒక 2 నిమిషాల వరకు కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసేయండి మంటని. అలా కుక్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇప్పుడు మీకు నేను కర్రీ చేశాను కదా, ఏ విధంగా ప్రిపేర్ అయిందో చూపిస్తున్నాను చూడండి. మూతను తీసి ఒకసారి చెక్ చేస్తే ఆయిల్ అనేది సపరేట్గా పైకి తేలుతూ ఉంటుంది. మంచి కలర్ అయితే వచ్చింది కర్రీ, చూశారు కదా. ఇంతేనండి, రైస్లోకైనా రోటీలోకైనా ఎలా తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ అవ్వండి.